ఇక నిన్న గాంధీ మాట్లాడతాడు నేను పార్టీయే మారలేదు నాకు పార్టీ లేదు నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లో ఉన్నా నేను కా కాంగ్రెస్ పార్టీలో చేరలే దేవుడు కణవ కప్పిండు ఇదని చెప్తాడు ఎందుకయ్యా గత భయము మళ్ళీ వీరు గెలవరన్నా ఎట్లా గెలవో డిసైడేడు మరి నువ్వే కదా గాంధీ గారికి సూప్యాలనుకుంటున్నా ఆయన మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను మా సీనియర్ నాయకుడు చాలామంది చూడండి శ్రీభాషులు అందరికీ కూడా మేము పాయింట్ అయ్యటం వారి అనుమతి తీసుకొని వారందరికీ సమక్షంలో వాళ్ళ కలిసి లేదు కాంగ్రెస్ మీడియాలో హైదర్ కదా స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి కాంగ్రెస్ పార్టీలో చేర్రని చెప్పినాం నిన్నేం చెప్తావు అది కాంగ్రెస్ అండో కాదు దేవుడికి అడువా అని చెప్తావు ఎందుకే మీకు అంత భయము నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు ఏంటిదే నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగం పెళ్లిలో డిపాజిట్ పోవడం ఖాయం నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇక ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రి పబ్లిక్లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఉందానే అసలు మీ ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే నిజంగా దమ్మున్నట్టే మొగోన్ లక్క రాజకీయం చేయాలి గజ గజ ఎందుకు కొనుకుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఒకటేమో నేను పార్టీ చేరలేదని ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉండదని ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు కోరి లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా అడ్రస్ కొని కొరియర్ చేస్తా గ్యారంటీగా చేస్తా అది కూడా మీడియా సమక్షంలోనే చేస్తా ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ మీరు ఎంత గజగజం గజ మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవరు క్షమించడానికి సిద్ధంగా లేరు ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎలక్షన్లు రావడం తథ్యం మీరు అవునన్నా కాదన్నా మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా మీరు చేసిన మోసానికి ఎలక్షన్లు రావడం తథ్యం మీరందరూ మాజీ మాజీలవుడు ఖాయం రాయ్ రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండాస్తా ఉన్నావు కదా రాకపోతే పన్నెండు గంటలకు నేను ఇంటికి వస్తా బ్రోకర్లో కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసిన కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేవు చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడుక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా కొడుక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌ సిక్రెడ్ గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను బావించా దేనికైనా సిద్ధమైన కొడక రా తేల్చుకుందాం